ముఖ్యంగా మురళీ నాయక్ తల్లిదండ్రులకి గొప్పతనాన్ని మెచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఉదయపడుకున్నా కూడా దేశం కోసం ఒక సైనికుడిగా పంపించడం గర్వకారణం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆయన బాధ్యతాయుతంగా మురళీ నాయకులు గారు బాగా మన దేశం కోసం పోరాటం చేయడం జరిగింది. మొన్న అనుకోకుండా పహల్గాంలో జరిగినటువంటి టెర్రరిస్టుల దాడిలో 26 మంది చనిపోవడం జరిగింది. ఆ 26 మంది చనిపోవడంతోనే మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా, మోడీ గారు కూడా టెర్రరిస్టుని ఏ విధంగా నేను మట్ట పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఆయన కూడా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆపరేషన్ సింధూర్ అని ఏర్పాటు చేసి దాని ద్వారా మన ఈ టెర్రరిస్టుల స్థావరాల మీద కూడా దాడి చేయడం జరిగిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా పాకిస్తాన్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉందని కూడా తెలుసు. ఏదున్నా నాయకులు కూడా, మురళీ నాయకులు చాలా వీరోచితంగా పోరాడి వచ్చే ముందు అకస్మాత్తుగా ఏదో జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాదాపు 12 మందిని మన సైనికులు కూడా, అంటే మురళీ నాయక్ గారు కూడా బాగా పోరాటం చేశారు. 12 మంది సైనికులు చంపినాడు. అనుకోకుండా ఏదో సమస్య వచ్చి ఆయన బలి కావాల్సి వచ్చిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ధైర్య సాహసాలు మెచ్చుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి సైనికులు లేకపోతే, ఇలాంటి సోల్జర్లు లేకపోతే మన పెళ్ళ పిల్లలతో సంతోషంగా ఉండే పరిస్థితి లేదు. అది ప్రతి వారు కూడా గమనించాల్సింది కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే యుద్ధం పడింది కాబట్టి యుద్ధం ఈయన కోసమే వచ్చిందేమో అనిపిస్తూ ఉంది. మురళీ నాయక్ చనిపోవడానికి యుద్ధం వచ్చిందేమో అని విధంగా అనిపిస్తూ ఉంది. అయినా ఆ ధైర్య సాహసంతో పోరాటం చేసి ఆయన ఏదైతే అనుకున్నాడో అది సాధించడం జరిగింది. ఏదున్నా కూడా వీరోచితంగా పోరాటం చేయడం జరిగింది. అయినా ఈరోజు ఆ తల్లిదండ్రులకి కడుపు కోత మిగిలిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా గర్వకారణం వాళ్ళు ఉన్నంత వరకు కాదు, వీళ్ళ కుటుంబం ఉన్నంత వరకు కూడా, వీళ్ళ వంశం ఉన్నంత వరకు కూడా ఎప్పుడు చిరస్థాయిగా చెప్పుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. అనుకోకుండా నాకు కూడా ఒక సైనికుడికి ఏదో రకంగా ఉడతాభక్తిగా మనం సాయం చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు నా వంతుగా నేను ఆదోని ఎక్స్ఎమ్మెల్యేగా సాయి ప్రసాద్ రెడ్డిగా ఇక్కడికి వచ్చి వాళ్ళ కుటుంబాన్ని కలిసి వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎంత ఇచ్చినా తక్కువే అయినా మనకి ఆయన పోరాటాన్ని చూసి, ఆయన ధైర్యాన్ని చూసి మెచ్చుకొని ఇలాంటి వాడిని కోల్పోయినామని చెప్పేసి బాధపడే పరిస్థితి ఉన్నా మన తల్లిదండ్రులు చూడడానికి రావడం జరిగింది. ముఖ్యంగా మనం ఎంత ఇచ్చినా కూడా ఏమి ఇచ్చినా కొడుకుని తీసుకురావాలి కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు కలిసి మా ఆయన ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇలాంటి తల్లిదండ్రులు ఉన్నందుకు గర్వపడతా ఉన్నాం. ఏదున్నా కూడా ఇలాంటి కొడుకు కూడా వాళ్ళకి పుట్టినందుకు కూడా నిజంగా వాళ్ళు అదృష్టవంతులని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరమైన సంతోషిస్తా ఉన్నాను. ఎందుకంటే దేశం కోసం పోరాడి అసువులు పాలైనాడు కాబట్టి ఏదైనా ఇలాంటి నాయకుని ఎప్పుడూ మర్చిపోయే పరిస్థితి లేదని చెప్పేసి జీవితాంతం వాళ్ళ వంశమున్నతంగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. తల్లిదండ్రులకి నా నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా ఎంతో ధైర్య సాహసాలతో పోరాడి చనిపోయినటువంటి మురళీ నాయక్ కూడా నివాళులు అర్పిస్తా ఉన్నా. ఏదన్నా ఇలాంటి కొడుకుని కన్నందుకు కూడా గర్వపడతా ఉన్నా, నేను గర్వపడతా ఉన్నాను. ఎందుకంటే ఎవరు కూడా ఒకే కొడుకుంటే మామూలుగా ఆర్మీలోకి పంపించరు. ఎందుకంటే ఒకడున్నాడు లేకపోతే ఎందుకు పంపించాలని చెప్పేసి ఆలోచించే తల్లిదండ్రులు చాలా ఉన్నారు. అయినా ఆయన ఆశయం అంటే మురళీ నాయక్ ఆశయం ఏంటంటే ఆర్మీలోకి పోవాలా, దేశం కోసం పోరాటం చేయాలా అనే ఒక ఆలోచన, డ్రెస్ చేసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనతోన పోయినటువంటి వ్యక్తి. అంటే ఎంతో ధైర్యం ఉంటేనే ఆ విధంగా ముందడుగేస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈరోజు ముఖ్యంగా ఈయన చనిపోలేదు, మిగిలిన ఆయన జీవించే ఉన్నాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మనం బాధ తల్లిదండ్రులు కూడా చెప్పేది ఏమంటే బాధపడే అవసరం లేదమ్మా, నీ కొడుకు జీవించే ఉన్నాడు, ప్రజల్లోన మాలాంటి మనుషుల్లోన జీవించే ఉన్నాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈరోజు ఇంత సంతోషంగా ఈరోజు దేశ ప్రజలంతా ఉన్నారంటే ఈ సైనికుల వల్లే. బార్డర్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని తల్లిదండ్రులు వదిలేసి, భార్య పిల్లలు వదిలేసి అందరూ కూడా బార్డర్లో చలి అనక, ఎండనక, వాననక వాళ్ళంతా కూడా ఉన్నారు కాబట్టి దేశంలో ఉండేవాళ్ళు ఎవరెవరైతే మాలాంటి వాళ్ళు, ప్రైమ్ మినిస్టర్ లాంటి వాళ్ళు, ముఖ్యమంత్రులు, మిగతా ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉన్నారంటే వీళ్ళ నుంచే. అది గమనించలేకపోతానని చెప్పేసి కూడా ఒకసారి అనిపిస్తూ ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని మనం తెలుసుకోలేకపోతా ఉన్నాం. అందుకే ఏదైనా కానీ ప్రజలు కూడా ఎవరెవరైతే మాలాంటి వాళ్ళు ఉంటారో ప్రతి వారు కూడా వాళ్ళ నిధికి మనం సహకారంగా ఉండే విధంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు కష్టపడతారు కాబట్టి ఆ కుటుంబాలకి ఏదో రకంగా మన ద్వారా సాయం అందే విధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి కొడుకుని కన్నందుకు కూడా చాలా సంతోషిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ పోరాటంలో 12 మందిని చంపిన, వీరోచితంగా పోరాటం చేసి 12 మంది చంపినాడు. చంపిన తర్వాత అనుకోకుండా సడన్గా డ్రోన్తో ద్వారా ఆయన్ని చంపడం జరిగిందని చెప్పేసి కూడా మా విషయాన్ని తెలిసింది కాబట్టి తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా మేమంతా కూడా ఈరోజు, ఎందుకంటే ఈరోజు ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులు కలిసి మన మురళీ నాయక్ గారి సమాధిని దర్శించి ఈరోజు వచ్చినామంటే ఎంత దేశానికి ఆయన చేసినా అని చెప్పేసి కూడా ఆలోచిస్తా ఉన్నాం కాబట్టి వచ్చినామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
సెంట్రల్ గవర్నమెంట్ విన్నపము పరమవీర చక్ర ఇవ్వాల.
సెంట్రల్ గవర్నమెంట్కి ఒకటే విన్నపం చేస్తా ఉన్నాను. పహల్గామ్లో ఎవరైతే ఆర్మీ మన టెర్రరిస్ట్ ద్వారా చనిపోయినారో 26 మంది, వాళ్ళ ఆత్మశాంతి కలగాలంటే
ఇయ్యలే.
టెర్రరిస్ట్ని చంపాల. ఆ టెర్రరిస్ట్ని చంపాల. ఆ చంపినప్పుడే మనకి వాళ్ళకి ఆత్మశాంతి అవుతుంది, మనకు కూడా గర్వకారణం అని చెప్పేసి కూడా నేను మోడీ గారు చెప్తాను. ఎందుకంటే మోడీ గారు పహల్గామ్లో జరిగిన సంఘటనకి రియాక్ట్ అయినాడు. రియాక్ట్ అయినా ఎవరైతే చంపినారో ఆ 26 మందిని మళ్ళీ చంపినారా లేదా అని కూడా విషయాన్ని ప్రజలు తెలియజేయాలి. ఆ విధంగా చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇంకో విషయం ఏమంటే మోడీ గారు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మోడీ గారికి ఖచ్చితంగా ఆయన మనం నిర్ణయాన్ని కూడా మేము అంగీకరిస్తా ఉన్నాం. ఏంటంటే ఆయన చేసిన ధైర్యాన్ని కూడా, మోడీ గారు చేసిన సాహసాన్ని కూడా మేము అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, దేశమంతా ప్రజలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆపరేషన్ సింధూర్లో
చనిపోయింది.
చనిపోయిన వాళ్ళకు కూడా నేను కూడా నివాళులు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఆ కుటుంబాలను కూడా అందరూ కూడా ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అదే కాకుండా వాళ్ళు ఎవరైతే చంపినారో వాళ్ళు చంపే తీరాలి ఖచ్చితంగా మోడీ గారు. ఎందుకంటే మా టెర్రరిజం అనేది కనపడరాదు ఎక్కడ కూడా. టెర్రరిజం ఉన్నంత వరకు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఆ టెర్రరిజంలో ఏడు స్థావరాల్ని పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి టెర్రరిజాన్ని 7 స్థావరాల్లోన మన ఇండియా వాళ్ళు ఓ 20-25 మినిట్స్ హాఫ్ అన్ అవర్లోన వాళ్ళందరూ కూడా వాళ్ళ దాని మీద దాడి చేసి వాళ్ళు చంపడం చాలా సంతోషంగా ఉన్నా ఆ టెర్రరిజం అనేది రూపుమాపల్లా. తర్వాత ఆక్రమిత కాశ్మీర్ కూడా మనం తీసుకోవాలి. అది ఇప్పుడు వీళ్ళ మనశ్శాంతి కావాలంటే ఆక్రమిత కాశ్మీర్ కూడా మనం ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళు తీసుకున్నారో దాన్ని మన ఇండియాకి అప్పచెప్పాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
మురళీ నాయక్ పరమవీర్ చక్ర ఇవ్వాల.
మురళీ నాయక్ కూడా పరమచక్ర అనే అవార్డు కూడా ఇవ్వాల.
పరమవీర్ చక్ర,
ఎందుకంటే వీరోచితంగా పోరాడి చనిపోయినాడు కాబట్టి పరమచక్ర అవార్డు కూడా, పరమవీర చక్ర అవార్డు కూడా ఆయనకి ఇవ్వాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది.
పరమవీర్ చక్ర.
చేస్తారని నమ్మకం ఉంది. ఆయన స్టాచ్యూ కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇక్కడ గోరంట్లలో మన మెయిన్ సెంటర్లో ఆయన స్టాచ్యూ కూడా ఏర్పాటు చేస్తే ప్రతి ఎన్నేళ్ళు కానీ వాళ్ళ ఉన్న వంశం ఉన్నంత వరకు కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. మన పుట్టుకతో ఇంకా ముందు ఉండే పిల్లోళ్ళకు కూడా తెలుస్తుంది ఎవరైనా అంటే అప్పుడు ఆపరేషన్ సింధూర్లో పోరాటం చేసి మన ఏరియాలో ఉన్నటువంటి సైనికుడు చనిపోయినది కూడా ముందు తరానికి కూడా తెల్లాలని చెప్పేసి ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ఈరోజు వాళ్ళతో కలిసినందుకు కూడా సంతోషంగా ఉంది. ఇది చాలా, ఎందుకంటే వాళ్ళ బాధను చూస్తూ ఉన్నాం, మేము చెప్తా ఉన్నాం, ఏదున్నా కూడా అమ్మా మీరు మగ పిల్లవాడిని కన్నా మగాని కన్నారని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా సంతోషంగా ఉండండి, మీ కొడుకు జీవించే ఉన్నాడని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు సాయి ప్రసాద్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే ఆదోని.